పూరీలో జగన్నాథ రథయాత్ర రెండో రోజు కొనసాగుతోంది. తొలి రోజు 10 లక్షల మందికి పైగా భక్తులు తరలిరాగా ఇవాళ కూడా అంతే స్థాయిలో యాత్రలో పాల్గొన్నారు. జై జగన్నాథ్ నినాదాలతో రథయాత్రలో ముందుకు సాగుతున్నారు. దాదాపు 53 ఏళ్ల తర్వాత జగన్నాథుడి రథయాత్ర 2 రోజుల పాటు కొనసాగుతోంది. 1971లో 2 రోజుల పాటు రథయాత్ర జరిగింది. ఆ తర్వాత మళ్లీ ఇప్పుడే ఈ యాత్రను 2 రోజుల పాటు నిర్వహిస్తున్నారు. చివరి రోజైన ఇవాళ జగన్నాథుడిని దర్శించుకునేందుకు దేశ నలుమూలల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంతో పాటు రథయాత్ర మార్గమంతా భక్తులతో కిక్కిరిసిపోయింది.
कहाँ अपना कहाँ दिख तो नहीं रहा, अपना बहुत ऊपर है क्या? हाँ। वही वाला है, पर कहाँ है, किधर?